హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను పెసరపప్పుచారు చేశాను. పొట్టు పెసరపప్పుచారు చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపరు, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంది. ఇది చేసుకునే ఎలా చేశానో చూపిస్తాను. ఇవి పెసరపప్పు, నల్ల పెసలు. ఇవి తెచ్చేసుకొని కొంచెం శుభ్రం చేసేసుకొని వీటిని ఒక బాండిల్లో వేసేసుకొని కొంచెం దోరగా వేయించేసుకోవాలి. ఇవి కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కొంచెం దోరగా వేయించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారనిచ్చి వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని వీటిని లైట్గా ఒక్కసారి ఇట్లా మిక్సీ పట్టాలి. ఎందుకంటే ఇవి గుండ్లు కదా, ఇవి కొంచెం బద్దలు అవుతాయి అన్నమాట. ఒక్కసారి అలాగా తిప్పేసి తీసి కొంచెం అదంతా చెరిగేసేసుకోవాలి. పొట్టు అంతా చెరిగేసుకొని కొంచెం పొట్టు పోతుంది. కొంచెం పొట్టుతోటి చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని కడిగేసేసుకొని ఒక పావు గంట నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన తర్వాత దీనిలోకి ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటా, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసేసుకొని దీంట్లోనే ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం కూడా వేసుకొని ఇది కుక్కర్ పెట్టేసుకోవాలి. ఒక ఏడెనిమిది విజిల్స్ రానివ్వాలి. కొంచెం ఇది ఉడకటం కందిపప్పులాగా అయితే ఉడకదు మెత్తగా మూడు విజిల్స్కి, అందుకని నేను ఒక ఆరు ఏడు విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి, ఆరు ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని వెన్ వెనిపేసేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఎనిపేసుకోవాలి. బాగా ఇదంతా వెనిపేసేసుకొని దీంట్లోకి నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఆ పులుసు కూడా తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం పులుపు తక్కువే పడుతుంది పెసరపప్పుచారు. ఇంకా పోపు పెట్టేసుకోవటమే. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకొని, నేను కొంచెం వెనిపేటప్పుడు కొంచెం పప్పు తీసి పెట్టుకున్నాను, అది తాలింపు వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇంక ఉల్లిపాయలు కూడా వేసేసుకొని పోపు దినుసులన్నీ వేగినాయి కదా, వెల్లుల్లి ఉల్లిపాయ వేసుకొని ఇవి దోరగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా గిల్లేసేసుకొని తాలింపుని బాగా వేగనివ్వాలి.
కొంచెం మెంతులు కూడా వేసుకొని తాలింపుని బాగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు దోరగా వేగిన తర్వాత కొంచెం దీంట్లో ఇంగువ వేసేసుకొని ముందుగా కలిపి పెట్టేసుకుని ఇది కూడా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెసరపప్పు చారుని దీంట్లోకి తిరగబోసేసుకోవటమే. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకోండి. సాయి పెసరపప్పుతో చేసే కంటే కూడా ఇట్లాగా పొట్టు పెసరపప్పుతో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు చూసేసుకొని చాలకపోతే ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు పట్టిద్ది. ఉప్పు కూడా వేసుకొని బాగా పప్పుచారుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు బాగా తెరలనివ్వాలి. పెసరపప్పుచారు గుమగుమలాడిపోతుంది స్మెల్. సమ్మర్లో అలా చేసుకుంటే కూడా ఒంటికి చలవ పెసరపప్పుచారు చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి.